జై telangana, జై telangana, KCR గారి నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం కవితక్క గారి నాయకత్వం కవితక్క గారి నాయకత్వం జై
జై telangana, జై జై telangana. వర్ధిల్లాలి. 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 జై telangana.
KCR గారి నాయకత్వం
వర్ధిల్లాలి.
జై telangana, జై telangana.
telangana.
KCR గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై telangana.
పదవులు ఉన్నాయో తెలియదు. అందరికీ మరియు నా తోటి BRS కుటుంబ సభ్యులకి హృదయపూర్వక నమస్కారం. ఈరోజు విలేజ్ కమిటీ నిర్వహించడానికి మన విలేజ్కి వచ్చిన దావసంత గారు, మన రామచంద్రమణ గారు శాలువాతో సత్కరించారు.
ఈ రోజు నుంచి ఈ కమిటీ ఏర్పాటు చేయడము చాలా సంతోషకరమైన విషయం. నాకు ఈ విలేజ్ గ్రామశాఖ, బీర్పూర్ గ్రామశాఖ అధ్యక్షుడిగా అప్పచెప్పినందుకు నా బాధ్యతగా అన్ని పార్టీ బలోపేతానికి సహకరించి కార్యకర్తలందరినీ చేదోడు వాదోడుగా ఉన్న వాళ్ళందరినీ కలుపుకొని పోవడానికి, ప్లస్ మన BRS పార్టీ కొంతమంది అంటున్నారు పూర్వ వైభవం అంటారు, కానీ పూర్వ వైభవం కాదు, మన వైభవం ఉన్నది, పోలేదు. ప్రతి ఒక్కళ్ళ, ప్రతి రైతు గుండెల్లో, ప్రతి ప్రజల గుండెల్లో పూర్వ వైభవం కాదు, ఎప్పటికీ కూడా కేసీఆర్ గుండెల్లోనే ఉంటాడు. కేసీఆర్ని ఎవరు మర్చిపోరు. కేసీఆర్ పని అయిపోయింది అని అన్నోళ్లకు ఇది ఒక చెంపపెట్టు దెబ్బగా చెప్పుతున్నాను. ఇక నుంచి మన పార్టీ ప్రతాపం ఏంది, ప్రతి పక్షంగా ఉండి మన ప్రభుత్వంలో ఉన్న ప్రతి విషయాన్ని నిలదీస్తూ వాళ్ళని వెంటాడుతూ వాళ్ళని నిద్రపోకుండా మనం కూడా వాళ్ళని నిద్రపోనీయకుండా మనం నిద్రపోకుండా ప్రతి కార్యక్రమాన్ని దగ్గరుండి ఈ రోజు నుంచి ఒక పూర్వ వైభవం కాదు, మనం ఉన్న వైభవాన్ని ఇట్లనే కాపాడుకుందామని.
బీర్పూర్ మండల
అధ్యక్షులు మరి నేరెళ్ళ సుమన్ గౌడ్ గారు వారి ఆధ్వర్యంలో, అదేవిధంగా BRS పార్టీ సీనియర్ నాయకులు మరి ఉమ్మడి సారంగపూర్ మండలం ఉన్నప్పటి నుండి కూడా అనేక పదవులు అధిరోహించి వాళ్ళ సతీమణి కానీ రమణన్న కానీ మరి ప్రజలకు ఏ సమస్య ఉన్నా కూడా ఎంపీపీ జెడ్పీటీసీగా పదవులు చేసి ఇవాళ మనము ఈ యొక్క BRSలో మరి ఎవరు ఎటువైనా కూడా మనకు BRS అనేది ప్రజలలో ఉంది, అదేవిధంగా మనకు నాయకులు ఉన్నారమ్మా అని చెప్పేసి అన్న నాకు ధైర్యం చెప్పి, నాకు ఎందుకంటే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా దాదాపు తక్కువ వస్తారేమో తక్కువ వస్తారేమో, MLA ఓంగా అటు ఇటు అయిపోతుందేమో అన్న అంటే మన పార్టీ అనేది ప్రతి గ్రామంలో ఉన్నది, ప్రతి ఒక్క గుండెలో ఉన్నది, అది కొంచెం కదిలిస్తే వాళ్ళు వచ్చేస్తారమ్మా, కొంచెం సమయం తీసుకుందామన్నారు. ఏదైనా కూడా బీర్పూర్ లక్ష్మీ నరసింహస్వామి దయతోటి ఆనాడు మరి మండల అధ్యక్షుడిని ఏర్పాటు చేయడం, మరి మండల అధ్యక్షుడు కూడా మరి పూర్తిగా కూడా నిస్వార్థంగా సేవ చేసేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మరి నాయకుడిని మండల అధ్యక్షుడిని ఏర్పాటు చేసుకోవడం నిజంగా కూడా బీర్పూర్ మండలంలో ఉన్నటువంటి అందరికీ కూడా మరి అభినందనలు తెలియజేస్తూ, మరి ఈనాడు గ్రామ శాఖ అధ్యక్షులుగా రామచంద్రం గారు, జనరల్ సెక్రటరీగా వారి యొక్క సుదర్శన్ గారు, మరి మిగతా Committee సభ్యులు, వైస్ ప్రెసిడెంట్ గారు అందరూ కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా నాతో పాటుగా రమణన్న మేమందరం కూడా BRS పార్టీ, మనం అందరం కూడా సైనికులం, BRS పార్టీ కుటుంబ సభ్యులం.
Vice president Ravi.
రక్తంతో సంబంధం ఉన్న వాళ్ళు రక్త సంబంధికులు, కానీ ఈ జెండాతో సంబంధం ఉన్న వాళ్ళు అంతకంటే ఎక్కువ BRS జెండాతో సంబంధం ఉన్న వాళ్ళు. కాబట్టి ఇవాళటికెళ్ళి మనం ఈ పరిస్థితి వస్తుంది అనుకోలేదు. మన గ్రామ శాఖలు ఉండే పార్టీ నిర్మాణం పూర్తిగా అయిండే, కాకపోతే మన కారు గుర్తు కోటేయండి ఓటేయండి అని మనం తిరిగినాం. తిరిగిన తర్వాత ఆ వ్యక్తి ఇప్పుడున్నటువంటి MLA గెలిచిపోయి నాకు కారు గుర్తు మీద గెలిచిన నాకు కారు పక్కకు జరిపి నాకు చేతి గుర్తు కావాలని చెప్పేసి చేరిపోయిన పరిస్థితిలో మరి నమ్మి ఉన్నటువంటి కార్యకర్తల పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మేము ఎటు వెళ్ళాలి అనే పరిస్థితిలో మళ్ళీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క గారు మరి ఎటువంటి నిందలు వేసిరో మీ అందరికీ తెలుసు. అక్క జైల్లో ఉన్నా కూడా మన JAGTIAL కాన్స్టిట్యున్సీ మీదనే దృష్టి పెట్టిరు. మొన్నటికి మొన్న కూడా పిలుచుకొని నిరంతరం కూడా BRS మండలం, మన బీర్పూర్ మండలం, అదేవిధంగా JAGTIAL నియోజకవర్గం పైన కూడా అక్క ఎప్పటికప్పుడు దృష్టి పెడుతూ మరి కవితక్క గారి ఆదేశాల మేరకు ఇవాళ మనం JAGTIAL నియోజకవర్గంలో BRS పార్టీని బలోపేతం చేసుకోవాలి. BRS పార్టీ తోటి ఎవరైతే అండగా ఉంటారో ఆ కార్యకర్తలే మన కుటుంబ సభ్యులు, వాళ్ళకే మనం ప్రాధాన్యత ఇవ్వాలి, వారికే అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కవితక్క గారు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా చూస్తున్నారు. కాబట్టి వారి ఆదేశాల మేరకు ఇలా గ్రామ కమిటీ వేసుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా ఒక మాటగా మరి BRS పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో కవితక్క గారు, మన పెద్దలు విద్యాసాగర్ రావు గారు, రమణన్న గారు, వీళ్ళందరం కూడా మేము అండగా ఉంటాం. అక్క చెప్పిన మాట ఎవరైతే ఇప్పుడు ఉంటారో వాళ్ళకే అవకాశాలు ఇద్దాం, మంచిగా పార్టీని బలోపేతం చేసుకుందాం, వాళ్ళకే ప్రాధాన్యత ఇద్దాం. ఏది అవసరం ఉన్నా కూడా ఇక్కడ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో మీ వరకు మీకు ఐఐటి చేసుకోరు. లేదంటే రమణన్న ఉంటారు, సుమన్ గారు ఉంటారు, వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేస్తారు. లేదు ఇంకా ఇబ్బంది ఉంటే మా దృష్టికి తీసుకొస్తారు. మా దగ్గర కూడా కాకపోతే మనం అధిష్టానం కేటీఆర్ గారు, కవితక్క గారి దగ్గరికి కూడా వెళ్ళి పనులు చేసుకునే అవకాశం ఉంటుంది తప్ప మీరు ఎక్కడ కూడా నిరుత్సాహపడద్దు. మనకు ఇప్పుడు పదవిలో ఎమ్మెల్సీ రమణన్న గారు కూడా ఉన్నారు. మనకు ఏది అవసరం ఉన్నా కూడా ప్రోటోకాల్ ప్రకారం కావచ్చు, అఫీషియల్ అన్అఫీషియల్ ఏది ఉన్నా కూడా మనం పనిచేసుకునే అవకాశం ఉంటుంది. ఎక్కడ కూడా నిరుత్సాహపడద్దు. అధికారం ఉన్న వాళ్ళతోటి వెళ్తేనే పని అవుతుంది అంటే అది శుద్ధ తప్పు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మనం గట్టిగా కొట్లాడచ్చు, గట్టిగా పనులు చేసుకోవచ్చు. మీకు అది ఏ పనన్నా కానీ ఈ పని అయితలేదు అనే సమస్య మాత్రం ఉండకుండా మేమందరం కూడా మీ వెన్నంటి ఉంటాం. ఇవాళ ప్రజలు రేవంత్ రెడ్డి పైన తిరగబడ్డ పరిస్థితి మీరు అన్ని గ్రామాలలో చూస్తూ ఉన్నారు. ఇలా వడ్లు కొనమంటే వడ్లు కొంటలేరు, సన్నపట్లకు బోనస్ ఇస్తా అన్నారు, ఇస్తలేరు. ఏ పథకం కూడా ఒక్కటి కూడా అమలు చేయని మూర్ఖత్వ పాలన జరుగుతుంది. కాబట్టి మళ్ళీ రాబోయే రోజులలో మంచి రోజులు మనకే వస్తాయి. BRS పార్టీ తప్పకుండా అధికారంలోకి వస్తుంది. తప్పకుండా కేసీఆర్ గారు మళ్ళా తిరిగి ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఇక్కడ నుంచి JAGTIAL నియోజకవర్గం నుంచి బీర్పూర్ మండలం, బీర్పూర్ హెడ్ క్వార్టర్ నుంచి మనం ఇవాళ telangana తల్లికి పూలమాల వేసి మళ్ళీ ఇక్కడ నుంచే శంఖారావం పూరించుకుందాం. మళ్ళీ పార్టీ బలోపేతానికి బీర్పూర్ మండల్ హెడ్ క్వార్టరే నాంది అని చెప్పేసి తెలియజేస్తూ ఇంత గొప్పగా మరి కమిటీ వేసినందుకు పెద్దలు రమణన్న గారిని, అధ్యక్షులు సుమన్ గారిని నిజంగా కూడా వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికి కూడా శుభాకాంక్షలు. ఎక్కడ కూడా అధైర్యపడద్దు, ఏ సమస్య ఉన్నా మేము ఉన్నామని చెప్పేసి మీకు భరోసా ఇస్తున్నా. Thank you. జై telangana, జై telangana.